సంగారెడ్డి మండలం ఫసల్వాది గ్రామంలో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థిగా గొడుగు చంద్రశేఖర్ నామినేషన్ దాఖలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో జగ్గారెడ్డి సహకారంతో ఫసల్వాది గ్రామ సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఫసల్వాది గ్రామ ప్రజలు ఆశీర్వదించి ఓటు వేసి గెలిపించాలని చంద్రశేఖర్ కోరారు. నామినేషన్ కార్యక్రమంలో గొడుగు శేఖర్, కుమ్మరి రాజు మరియు కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
చంద్రశేఖర్
వాళ్ళు ప్రతిపాదించే వాళ్ళు.
మీరందరూ లోపలికి.
సంగారెడ్డి మండల్ పసల్వాది గ్రామంలో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది సర్పంచ్కి. అయితే సర్పంచ్కి నామినేషన్ వేయడం జరిగింది. పసల్వాది గ్రామంలో ఉన్న ప్రజలందరికీ అందరూ నాకు వెన్నంటుండి అందరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అందరి సహకారంతో నేను బయటికి రావాలనుకుంటున్నా. మా ఊళ్ళో ఉన్న సమస్య ఏంటంటే ఇంతకుముందు గిట్ట ఉన్న సర్పంచ్ కావచ్చు, ఇంకున్న లీడర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, డంప్యార్డు వచ్చింది, డంప్యార్డ్ వాళ్ళతోనే వచ్చింది. డంప్యార్డ్ ఇప్పుడు గిట్ట వాళ్ళే ఉంటుర్రు. మళ్ళీ అదే డంప్యార్డ్ లాంటి ఇంకెన్నో వస్తాయి. అట్లాంటి వాళ్ళకి ప్రోత్సహించకుండా మాలాంటి వాళ్ళకి ప్రోత్సహించి మనం గెలిపియాలని చెప్పేసి కోరుకుంటున్నాను. గవర్నమెంట్ మాది కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి పనులైనా మేము చేయగలుగుతాము, మనం గెలిపియాలి.